Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దీప తల్లి కాబోతుందని తెలిసి దీప కడుపు పోగొట్టడానికి దీపపై విషప్రయోగం చేసిన జ్యోత్స్నకి బుద్ధి చెప్పడానికి జ్యోత్స్న బండారాన్ని అందరి ముందు బయట పెట్టేశాడు దాసు. మరి అసలు ఏం జరిగింది? నిజంగానే దాసు అంటే ఆ విషప్రయోగం గురించి చెప్పాడా, లేక ఈ ఇంటి వారసురాలు అన్న అసలు నిజం గురించి చెప్పాడా? మరి అసలు ఏం జరిగింది? మరి ఆ తర్వాత శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దీప కళ్ళు తిరిగి పడిపోయిందని, ఎందుకు లేవలేదని అందరూ చాలా కంగారు పడతారు. అయితే ఎంతకైనా మంచిది డాక్టర్ని పిలిపించమని శివనారాయణ చెప్పగానే డాక్టర్ని పిలిపిస్తారు. ఇక తర్వాత డాక్టర్ కొన్ని టెస్టులు చేసిన తర్వాత దీప ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అందరి ముందు చెప్పేస్తారు. అయితే ఇక దీప ప్రెగ్నెంట్ అవుతుందని తెలిసి చాలా అంటే చాలా సంతోషిస్తారు అందరూ. ఎందుకంటే హోమం జరిగిన తర్వాత ఈ ఇంటి వారసురాలికి మంచి జరుగుతుంది అని అనుకున్నారు. కానీ ఈ ఇంటి వారసురాలు కాకపోయినా తన మనవరాలు లాంటిదే అని చెప్పేసి దీప ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత శివనారాయణ కూడా చాలా సంతోషిస్తాడు. అది కాక తన భార్య కలలో కనిపించి నేను మీ అందరి దగ్గరికి త్వరలోనే వస్తున్నాను అని చెప్పడంతో ఇక నిజంగానే అంటే మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు. కానీ నా భార్య కలలోకి కనిపించింది, కలలో కనిపించి నేను మీ ముందుకి రాబోతున్నాను త్వరలోనే అని చెప్పింది. అంటే దీప కడుపులో పుట్టబోయేది నా భార్య జ్యోత్స్నేనా అని అనుకొని శివనారాయణ అనుకుంటూ ఉంటాడు. అలాగే అలా అనుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇటువైపు కూడా సుమిత్ర అందరూ చాలా సంతోషిస్తారు. కానీ కాంచన కూడా ఇదేంటి ఈ ఇంటి వారసురాలుకి మంచి జరుగుతుంది అని చెప్పారు, కానీ జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కదా, తనకి ఏ మంచి జరగకపోగా తనకి ఏదైనా పెళ్లి సంబంధం కుదురుతుందేమో అని అనుకున్నాను. కానీ దీప ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? మా అమ్మ అన్న మాటలు నిజంగా దీప కడుపులో బిడ్డ ద్వారా రాబోతుందా? అంటే మా అమ్మ దీప కడుపులో బిడ్డగా రాబోతుందా తిరిగి ఇంటికి? అసలు అయినా మా అమ్మకి దీపకి ఏంటి సంబంధం? అంటే కార్తిక్ భార్యగా వస్తుందా? అసలు ఏం అర్థం కావట్లేదు అంటూ తను కాంచన అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే నేను ఈ ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది అని అంటే నా కూతురికి పెళ్లి సంబంధం కుదురుతుందేమో, మంచి సంబంధం కుదిరితే పెళ్లి చేసేయొచ్చు, అలాగే జ్యోత్స్న జీవితం బాగుపడుతుంది అనుకున్నాను. కానీ దీప ప్రెగ్నెంట్ అని అనుకోలేదు. కానీ దీప ప్రెగ్నెన్సీ గురించి తెలిసిన తర్వాత నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి అంటూ దశరథతో సుమిత్ర కూడా షేర్ చేసుకుంటుంది. ఆ తర్వాత దీప ప్రెగ్నెంట్ అనే విషయం తెలియగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు జ్యోత్స్న ఇంకా పారిజాతం. జ్యోత్స్న మొహం అయితే అసలు అస్సలు చెప్పలేకపోతాం. అంత షాక్లో ఉండిపోతుంది. అస్సలు తట్టుకోలేకపోతుంది. డాక్టర్ ఇచ్చిన షాక్ నుంచి కోలుకోలేకపోతుంది. అయితే ఏంటి అలా అయిపోయావు, అది ప్రెగ్నెంట్ అయితే నీకేంటి నష్టం అనగానే, ఏంటి గ్రాని నీకేమైనా మతిపోయిందా, నీకు తెలుసు కదా నాకు బావ అంటే ఎంత ఇష్టమో, బావ నుంచి నేను దీపను దూరం చేయాలనుకున్నాను, కానీ వాళ్ళిద్దరూ ఒకటవడమే కాకుండా ఇంకొక వారసురాల్ని ఇవ్వబోతున్నారు. ఇప్పుడు దీపే ఇంటి వారసురాలు అని అసలు విషయం తెలిస్తే అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఏంటి అది ప్రెగ్నెంట్ అయితే మనకేంటి, అయినా పుట్టబోయేది బిడ్డ కార్తిక్ కదా, నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నావు, దానికి బిడ్డ పుడితే ఏంటి ఇంకేదైనా అయితే ఏంటి అనగానే, లేదు గ్రాని, బావ కూతురు కాకపోయినా శౌర్యని నెత్తిన పెట్టుకొని కూర్చున్నారు. ఇప్పుడు బావ రక్తం పంచుకొని పుట్టబోతుంది బిడ్డ అంటే ఇంకా తనని ఇంకెంత నెత్తిన పెట్టుకుంటారో కదా. ఇప్పటి నుంచి దీపని ఈ ఇంటి వారసురాలు కన్నా ఎక్కువ అపురూపంగా చూసుకుంటారు. ఎందుకంటే కలలో మా నానమ్మ కనిపించి చెప్పిందంట కదా అనగానే, అది కాదే నేను చెప్పేది అంటూ అనగానే, ఏం చేస్తావో నాకు తెలియదు కానీ దీప కడుపు పండడానికి వీల్లేదు, అలాగే దీప కడుపులోని బిడ్డ ఈ భూమి మీద పడడానికి వీల్లేదు, నాకు మంచి జరగాలి అని నువ్వు చాలా నిర్ణయాలు తీసుకున్నావు, ఇప్పుడు ఈ నిర్ణయం కూడా నువ్వే తీసుకోవాలి అనగానే, నేనేం చేస్తానే, ఇప్పటికే ఆ కార్తిక్ గాడు నా మీద కోపంతో రగిలిపోతున్నాడు, ఇప్పటికీ నీ మీద నా మీద ఇంట్లో వాళ్ళందరికీ పీకలు లోతుగా ఉంది, ఇప్పటికే నువ్వు తోసేసినందుకే అది కింద పడింది అనుకొని అలాగే మనము ఆ కావేరి వాళ్ళని అవమానించామని మీ తాత చాలా గట్టిగానే క్లాస్ పీకబోతున్నాడు. ఇప్పుడు మనని ఎలా ఆడుకుంటాడో నాకు అర్థం కావట్లేదు. పైగా ఇందులో ఒక మంచి విషయం ఏంటంటే దీప ప్రెగ్నెంట్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయిందని, నువ్వు తోసినందుకు కాదని, అలాగే కొంచెం ఆ విషయంలో మన మీద డైవర్షన్ అయ్యింది. కానీ ఇప్పుడు కానీ ఆ ముసలోడికి మనం ఇంకా దీపని ఇలా చేయాలి అని అనుకున్నామని తెలిసిందనుకో, దీప కడుపులో బిడ్డను పోగొట్టడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నామని తెలిస్తే ఇక ఆ ముసలోడు ఇంకేమైనా ఉందా, మనల్ని చంపేస్తాడు అనగానే, అయితే నువ్వు ఇందులో పార్టిసిపేట్ చేయకు, నేను మాత్రం దీప కడుపులోని బిడ్డని భూమి మీదకి రాకుండా చేస్తాను, అది ఎలా చేయాలో నాకు బాగా తెలుసు, అది ప్రెగ్నెంట్ అయినా సరే ఇది మన ఇంటికి పనికి వస్తుంది అంటే ఇది కావాలనే ఈ ఇంట్లో వాళ్ళందరినీ తన వైపు మళ్లించుకోవడానికి, తన వైపు తిప్పుకోవడానికి, అందరి ముందు నన్ను బ్లేమ్ చెయ్యడానికి ఇంట్లో పని మనిషిగా వస్తుంది. అందరి ముందు నా విలువ తగ్గించేసింది. ఈ ఇంట్లో నా మాట తప్ప ఇంకెవరి మాట వినని తాత కూడా దానికి దాసోహం అయిపోయాడు. అసలు దాని మాటలు నమ్ముతున్నాడే తప్ప సో మనవరాలైన నన్ను నమ్మట్లేదు.
భార్యవైనా నిన్ను నమ్మట్లేదు. అసలు తల్లిదండ్రులుగా అనుకుంటున్నాం కదా, ఆ దశరథ సుమిత్ర వాళ్ళేమైనా నా మాట వింటున్నారా? ఎంతసేపు ఆ దీపకే సపోర్ట్ చేస్తున్నారు. దీప ఏం చెప్తే అది నమ్ముతున్నారు. ఇక బావ సంగతి చెప్పక్కర్లేదు. బావ అయితే దీప ఆడించినట్టల్లా ఆడుతున్నాడు. దీప ఏం చేసినా బావకి గొప్పే. ఇప్పుడు కానీ ఆ దీప బిడ్డను బావ చేతికి అందిస్తే ఇంకేమైనా ఉందా? దీపను నెత్తిన పెట్టుకుంటాడు. ఆ తర్వాత దీపను అస్సలు తన జీవితంలోంచి వెళ్ళేలాగా చెయ్యడు. కాబట్టి దీపను ఈ యొక్క ప్రయత్నంతోనే దీప కడుపులోని బిడ్డతో సహా దీపను కూడా ఈ భూమి మీద లేకుండా చెయ్యాలి. అప్పుడు నాకు ఇంకా ఏ టెన్షన్ ఉండదు గ్రాని అంటూ అనగానే, అదేంటి ఎందుకలా అంటున్నావు అనగానే, అదంతే గ్రాని, నీకు తెలీదు. అయినా నువ్వు ఇందులో నాకు సపోర్ట్ చేయను అన్నావు కదా, ఈ విషయంలో నాకు హెల్ప్ చేయను అన్నప్పుడు నేను నీతో ఎందుకు చెప్పాలి? నేను తీసుకోవాల్సిన నిర్ణయం నేను తీసుకుంటాను అని చెప్పేసి కిచెన్లోకి వెళ్తుంది జ్యోత్స్న. అయితే జ్యోత్స్న కిచెన్లోకి వెళ్ళే ముందు అసలు దీప గురించి కార్తిక్ ఆలోచిస్తూ ఉంటాడు. సో అక్కడ దాసు ఇంకా కార్తిక్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అల్లుడు, నిజంగా నీకు నేను చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నా కొడుకు కాపురాన్ని దిద్దావని అనుకుంటున్నాను. ఎందుకంటే నా కూతురు, నా కోడలు కొడుకు ఇద్దరు పోట్లాడుకుంటూ విడిపోయే వరకు వచ్చారు. కానీ వాళ్ళ సమస్యని చక్కగా తొందరగా పరిష్కరించి వాళ్ళిద్దరినీ ఒక్కటి చేశావు. ఇప్పుడు నేను అసలు జ్యోత్స్న గురించి అసలు నిజం ఎప్పుడు చెప్పాలి? అయినా ఇందులో నాకైతే నచ్చట్లేదు. ఈ ఇంటి వారసురాలు ఈ ఇంటి పని మనిషిగా ఇంకెంతకాలం ఉంటుంది అంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఆ మాటలన్నీ అయిపోయిన తర్వాత జ్యోత్స్న వస్తుంది. ఇదేంటి దాసు బావతో మాట్లాడుతున్నాడు, కొంపదీసి ఆ ఇంటి వారసురాలు దీప అన్న విషయం బావకి చెప్తున్నాడా? నేను చెప్పొద్దు అని ఎంత చెప్పినా కూడా ఈ దాసు మారడా? ఈ దాసుని కూడా భూమి మీద లేకుండా చేస్తే నాకు సగం దరిద్రం వదిలిపోతుంది. ఈ దాసుని పక్కకు తప్పించాను అంటే ఇక ఆ దీపని పక్కకు తప్పించడం పెద్ద సమస్యేం కాదు. కానీ ఇప్పుడు దీప కడుపుతో ఉంది. దీప కడుపు పోగొట్టడమే కాకుండా ఫస్ట్ దీప అడ్డు తొలగించుకోవాలి. ఆ తర్వాత ఒకేసారి దాసును కూడా అడ్డు తొలగించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే కార్తిక్ పనుందని బయటకు వెళ్తాడు. అయితే దాసుతో మాట్లాడాలని శివనారాయణ అయితే పిలుస్తాడు. శివనారాయణతో దాసు మాట్లాడుతుంటే ఒకసారిగా పొలమారుతుంది. ఇక దాని తర్వాత అయ్యో శివనారాయణ గారు ఏమైంది అంటూ మంచినీళ్ళు తెస్తాను ఉండండి అంటూ మంచినీళ్ళు తేవడానికి శివనారాయణ కోసం కిచెన్లోకి వెళ్తాడు దాసు. ఇక దాసు వెళ్ళే సమయానికి దీప తాగే కుంకుమ పాలల్లో ఇక దాంట్లో టాబ్లెట్స్ కలుపుతుంది. ఆ టాబ్లెట్స్ కలపడం జ్యోత్స్న కలపడం దాసు చూసేస్తాడు. ఇక దాసు అసలు దాంట్లో ఏం కలిపింది, ఎవరికి ఇస్తుంది, ఎవరి మీద ఏం చేయాలని చూస్తుంది జ్యోత్స్న అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అయితే జ్యోత్స్నకు కనిపించకుండా దాస్ అయితే పక్కకు నిలబడతాడు చాటుగా. ఆ తర్వాత దీప వచ్చి కుంకుమ పువ్వు వేసిన పాలు సుమిత్ర గారు ఇచ్చారు అని చెప్పేసి, అసలు అమ్మ ఇచ్చిన పాలు నేను తాగకుండా అలాగే పెట్టానంటే ముందు ఈ పాలు తాగాలి అని చెప్పేసి తాగబోతుంది దీప. అంటే దీప కడుపులో బిడ్డని పోగొట్టడానికి దీపం మీద ఏదైనా విషప్రయోగం చేస్తుందా, అందుకనే దీప తాగేలాగా ఆ టాబ్లెట్స్ కలిపిందా, వెంటనే నేను ఈ బండారాన్ని బయట పెట్టాలి, జ్యోత్స్న ఆగడాలని బయట పెట్టాలి అని చెప్పేసి దీప పాలు తాగకుండా చేస్తాడు దాసు. ఇక తర్వాత శివనారాయణ కాళ్ళ మీద పడేలా చేస్తాడు. దీప తాగే కుంకుమ పువ్వు పాలల్లో తను టాబ్లెట్లు కలపడం నేను చూశాను, అయినా అంత దొంగచాటుగా టాబ్లెట్స్ కలపాల్సిన అవసరం ఏముంది, ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి అనగానే ఇక శివనారాయణకు జ్యోత్స్న మీద కట్టలు తెంచుకునేంత కోపం వస్తుంది. ఇక తర్వాత జ్యోత్స్న ఏం కలిపింది, ఏం మందు కలిపిందా అని చెప్పేసి ఆ పాలని టెస్ట్కి పంపిస్తాడు. ఆ తర్వాత అక్కడ నిజంగానే జ్యోత్స్న దీపం మీద విషప్రయోగం చేసిందని, అలాగే దీప కడుపులో బిడ్డతో పాటు దీపను కూడా అడ్డు తొలగించుకోవడానికి తను ఇదంతా చేసిందని అర్థం చేసుకొని ఇక జ్యోత్స్నని చంప చెల్లు మనిపిస్తాడు. కానీ అప్పుడే ఆ నిజం బయట పెట్టొద్దని కార్తిక్ పక్క నుంచి సాయిగా చేస్తూ ఉంటాడు. దీపను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు మామయ్య, కానీ నువ్వు మాత్రం తొందరపడి ఇప్పుడే నిజం చెప్పకు, జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి కార్తిక్ అయితే ఇంకా దీప గురించి అసలైన వారసురాలన్న విషయం చెప్పొద్దు అని చెప్పేసి దాసునైతే అసలు నిజం చెప్పొద్దని బాగా రిక్వెస్ట్ చేస్తాడు. ఇక దాంతో దీప మీద 1000 కళ్ళు పెట్టుకొని కాపాడుకోవాలి, ఈ ఇంటి వారసురాల్ని భూమి మీద లేకుండా చేయాలని అనుకుంటుంది, కాబట్టి దీప విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కార్తీక్ అని చెప్పేసి దాసు అయితే కార్తీక్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే జ్యోత్స్నకి కూడా వార్నింగ్ ఇస్తాడు. చూడు, ఇంకొకసారి దీపం మీద కానీ కార్తీక్ మీద కానీ ఆ కుటుంబం మీద కానీ ఏదైనా విష ప్రయోగం లేదా వాళ్ళకి ఏదైనా హాని చేయాలని చూస్తే మాత్రం ఈ దాసు చూస్తూ ఊరుకోడు. ఈ ఇంటి క్షేమాన్ని కోరుకుంటాడు ఈ దాసు ఎప్పుడు. కానీ నువ్వు ఈ ఇంట్లో వాళ్ళ క్షేమాన్ని పక్కన పెట్టి వాళ్ళని చంపాలని చూస్తున్నావు. ఇంకొకసారి ఇలాంటి ప్రయోగాలు ఇలాంటి ప్రయత్నాలు చేశావు అంటే కనుక నువ్వు ఈ ఇంటి అసలైన వారసురాలివి కాదు అన్న విషయం అందరి ముందు బయట పెట్టేస్తాను. దీపే ఈ ఇంటి వారసురాలన్న విషయం తప్పకుండా చెప్పేస్తాను. ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు అని చెప్పేసి దాసు అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి దాసు జ్యోత్స్నకి దిమ్మ తిరిగే వార్నింగ్ ఇవ్వాలని, జ్యోత్స్న ప్రయత్నాలన్నీ అడ్డుకోవాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.